లూకా సువార్త 6వ అధ్యాయము 12వ వచనము నుండి 19వ వచనం వరకు. ఆ రోజులలో యేసు ప్రార్థన చేసుకొనుటకై కొండకు వెళ్ళెను. రాత్రి అంతా దైవ ప్రార్థనలో మునిగి ఉండెను. ప్రాతకాలమున తన శిష్యులను పిలిచి వారిలో 12 మందిని ఎన్నిక చేసి వారికి అపోస్తలులు అను పేరు పెట్టెను. వారు పేతురు అనబడు సీమోను, అతని సోదరుడు ఆంద్రెయ, యాకోబు, యోహాను, ఫిలిప్పు, బర్తలోమయి, మత్తయి, తోమా, అల్ఫయి కుమారుడగు యాకోబు, దేశభక్తుడు అనబడు సీమోను, యాకోబు సోదరుడు యూదా, ఆయనను అప్పగించిన యూదా ఇస్కారియోతు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభువు తన జీవితంలో చాలా సందర్భాల్లో నిర్జన ప్రదేశానికి వెళ్లి ఒంటరిగా ప్రార్థన చేయటం మనం బైబిల్ గ్రంథంలో చదువుకుంటున్నాం. తాను నిరంతరము తండ్రితో ఐక్యమై ఉండేవాడు. ప్రార్థన చేసుకోవటం ప్రభుకి అలవాటు. ముఖ్యముగా ప్రభు తన యొక్క బహిరంగ జీవితాన్ని ప్రారంభించే ముందు 40 రేయింబవళ్లు నిర్జన ప్రదేశములో ఉపవాసంతో ప్రార్థన చేశాడు. ఈ ఉపవాస ప్రార్థన ద్వారా సైతాన్ని ఓడించాడు, శోధనను జయించగలిగాడు. ప్రియా మిత్రులారా, గెత్సెమనే తోటలో ప్రభు మహా ఆవేదన చెందుతూ ప్రార్థన చేశాడు. యేసు ప్రభు శిలువలో మరణిస్తూ మహా ఆవేదన పడుతూ తాను ప్రార్థన చేశాడు అని బైబిల్ గ్రంథంలో మనం చదువుకుంటున్నాం. ప్రార్థన ద్వారా ప్రభు ఎప్పుడు కూడా తండ్రి నుండి శక్తిని, బలాన్ని, ధైర్యాన్ని పొందుకునేవాడు. మనం కూడా ప్రభు వలె ప్రార్థన చేయటం నేర్చుకోవాలి. ప్రార్థన చేయనివాడు దేవుని దృష్టిలో పేదవాడు. ఈ ప్రార్థన ద్వారా మన జీవితంలో అనేక సమస్యలను మనము పరిష్కరించుకోగలం. నేటి సువార్తలో యేసు ప్రభు రాత్రంతా ప్రార్థనలో గడిపి ఉదయాన్నే తన శిష్యులందరినీ కూడా పిలిచి వారి నుండి 12 మంది అపోస్తులను ఎన్నిక చేస్తున్నాడు. ఈ 12 మంది అపోస్తులు ప్రభువుతో ఉండటానికి, ప్రభువు నుండి నేర్చుకోవటానికి, ప్రభుని ప్రేమించటానికి, ప్రభు యొక్క సత్య సువార్తను ప్రజలకు ప్రకటించటానికి ప్రభువు ఎన్నిక చేస్తున్నాడు. ప్రియా సహోదర సహోదరులారా, వీరిని ఎన్నిక చేయటం చాలా ముఖ్యమైన విషయము. ఎందుకంటే ప్రభు ప్రారంభించిన రక్షణ కార్యాన్ని వారు భూ దిగంతాల వరకు వారు చాటాలి. అందుకనే ప్రభు రాత్రంతా ప్రార్థనలో గడిపి సరైన వ్యక్తులను ఎంపిక చేస్తున్నాడు. ప్రభు మనల్ని కూడా ఎన్నిక చేశాడు. జ్ఞానస్నానం ద్వారా ప్రభు మనను అభిషేకించాడు, ప్రత్యేకంగా ఎన్నిక చేశాడు. ప్రభు యొక్క సత్య సువార్తను ఇతరులకు ప్రకటించమని ప్రభు తెలియచేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, పౌలు గారు సత్య సువార్తను ప్రకటించడానికి తన యొక్క జీవితాన్ని పణంగా పెట్టాడు. పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి లేఖలో ఈ విధంగా తెలియజేస్తున్నాడు. నేను సువార్తను ప్రకటించనచో అయ్యో నాకు అనర్థం అంటున్నాడు. సువార్తను ప్రకటించడము నా బాధ్యత అని తెలియజేస్తున్నాడు.
మనం కూడా సువార్తను ప్రకటించి ప్రభుకి సాక్షులుగా జీవించటానికి కావలసిన విశ్వాసాన్ని, ఆత్మశక్తిని దయచేయమని వేడుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర, నేటి సువార్త ద్వారా మాతో మాట్లాడినందుకు నీకు వేలాది వందనాలు. ప్రభువా, నేటి సువార్తలో నీ కుమారుడు మా యేసుక్రీస్తు ప్రభు అపోస్తులను ఎన్నిక చేసి ఉన్నాడు. ప్రభువా, మేము కూడా జ్ఞానస్నానం ద్వారా ఎన్నిక చేయబడ్డాం. నీ యొక్క సత్య సువార్తను ఇతరులకు చాటి చెప్పే గొప్ప విశ్వాసాన్ని మాకు ప్రసాదించండి. ఈ రోజున ఎవరెవరైతే నీ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా నీ వరప్రసాదాలతో నింపమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.